Welcome to Pro nine T V. M J P పాఠశాలకు వెళ్ళినప్పుడు ఆటవిడుపు కోసం విద్యార్థులు కోరిన కోరికను నెరవేర్చిన ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు. గుడిబండ ఎంజెపి పాఠశాల మరియు కళాశాలకు ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజుగారు గతంలో వెళ్ళినప్పుడు విద్యార్థులు ఆట విడుపు కోసం సెలవు రోజున బయటకు తీసుకువెళ్లాలని కోరడంతో విద్యార్థుల కోరిక మేరకు ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు గారు గుడిబండ హనుమాన్ థియేటర్ యాజమాన్యంతో మాట్లాడి విద్యార్థులు వెళ్లడానికి బస్సు సౌకర్యం కల్పించి క్షేమంగా తిరిగి విద్యాలయానికి చేరుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. విద్యార్థులు మాట్లాడుతూ గతంలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా మా పాఠశాల వైపు చూడలేకపోయారు. కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు గారు ఇప్పటికే దాదాపు పదిహేను సార్లు మా పాఠశాలకు వచ్చి పర్యవేక్షించి ఉపాధ్యాయులతో మాట్లాడి నాణ్యమైన విద్య బోధించాలని సూచించి విద్యార్థులకు మెనూ ప్రకారం పెడుతున్న భోజన సదుపాయాలు సవ్యంగా అందుతున్నాయా లేదా అని విద్యార్థులతో తెలుసుకొని మా ఇంటి సొంత మనిషిగా మా పట్ల జాగ్రత్తగా పర్యవేక్షించడం పట్ల ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
శుభోదయం. మేమంతా ఎంజేపీ గురుకుల పాఠశాల వాళ్ళం. గతంలో ఏ ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ వాళ్ళు కానీ మేము ఉన్నామా లేదా అని చూసింది లేదు. కానీ ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు సార్ గారు మా పాఠశాలకు వచ్చి మేము ఎలా ఉన్నాము, మా క్షేమ సమాచారాలన్నీ తెలుసుకొని మాకు ఆట విడుపు కోసం మేము ఎప్పుడూ బయటకు వెళ్ళలేదు అని ఒక్క మాట సార్తో చెప్పగానే మాకు ఈరోజు సినిమా కల్పించడానికి మాకు చాలా సంతోషకరంగా ఉంది.
ఈరోజు సెలవు రోజు మనకు మాకు ఈ అవకాశం ఆదివారం రోజే ఇప్పిస్తున్నారు.
మేము అక్కడి నుంచి ఎలా రావాలి అన్నది కూడా సారే ప్రత్యేక అవసరాలతో బస్సులను కల్పించి మాకు ఇక్కడి వరకు సురక్షితంగా మా టీచర్స్ ని ఇంతమందిని పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
మాకు చాలా ఫ్రీగా ఉంది. అలాగే బాగా స్నాక్స్ ప్రతి ఒక్కటి పెడుతున్నారు.
ఇప్పటికే
అలాగే స్కూల్లో ఉండి ఉండి బోర్ కొట్టింది కొట్టింది ఫ్రీగా.
ఇప్పటి ఇప్పటికే పదహైదు పదహారు సార్లు సార్ వ్యక్తిగతంగా మా స్కూల్కి రావడం జరిగింది. ముందు ఎవ్వరు ఈ మా స్కూల్కి వచ్చి మీరు ఉన్నారా లేదా అని కూడా మమ్మల్ని మాట్లాడించడం జరగలేదు. ఫ్రీగా కూడా మూవీ చూడడం జరిగింది.
ఇలాంటి ఒక అవకాశాన్ని మాకు కల్పించినందుకు ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు సార్కి, ఎమ్మెల్సీ తిరుమల తిప్పేస్వామి గారు ధన్యవాదములు.
ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాం.
Thank you sir, thank you.